దీనిపైన మేడం తీరుపైన ఒక పిల్లోడు చనిపోయిన విషయం పైన మేము అనేక పోరాటాలు చేశాం.
అది ఆల్రెడీ
మేము మొన్న కూడా మేడం ఆ, మేము Siri madam health commission, secondary health commission Siri madam దగ్గర కూడా పోయొచ్చాం. రాలేదా మేడం? అదే మాకున్న సమాచారం ప్రకారం మీ దగ్గర ఉందండి.
మేము వెయిట్ చేస్తున్నాం. అది గవర్నమెంట్ జీవో వచ్చేసిందంట, కానీ మాకు పైనుంచి మాకు రావాలి.
అది జీవో ఒకటి, అది జీవో వచ్చింది కానీ అఫీషియల్గా కమ్యూనికేట్ కాలేదు హెడ్ ఆఫీస్.
మాకు వస్తే నేను ఇమీడియట్గా నేను ఇక్కడికి పిల్లలకి
దాన్ని త్రూ ప్రాపర్ ఛానల్ కమ్యూనికేట్ చేస్తాం.
సస్పెండ్ అయింది బయటకు వచ్చింది మేడం.
పరిష్కారం అయ్యింది కదా.
సస్పెండ్ అయినట్టు మీరు వచ్చారు, దాని గురించి వివరణ చెప్పండి కొంచెం మేడం.
దాని గురించి రాలేదు. నేను నేను వేరే ఎంక్వైరీ కోసం వచ్చాను.
అదే ఎంక్వైరీ మేడం.
ఎలక్షన్స్ పేపర్ మీద రాసిమన్నా లేదండి, నాకు ఆఫీస్కి వస్తే నేను బై మెయిల్ పంపించేస్తాను.
సరే మేడం, ఇది మాకు సంబంధం లేదంటున్నారు.
దానికి నేను డైరెక్ట్గా ఇవ్వాల్సిన అవసరం లేదు.
మరి ఇందాక వచ్చిందంట.
వేరే.
దాక్షితంపై మరి మేడం చేస్తున్నటువంటి మరి ఒక నియంత వ్యవహారం పైన, పిల్లల ప్రాణాలు తీసే విధానం పైన, ఇక్కడ హాస్పిటల్లో ఉండే మొత్తం తుప్పు నమ్మి సొమ్ము చేసుకునే విధానం పైన, మరి వీటికి సంబంధించిన సస్పెండ్ ఆర్డర్ వచ్చి ఫోర్ డేస్ అవుతున్నా కూడా మరి దాన్ని పక్కన పెట్టి వీళ్ళు ఏ రకంగా ఆమెతో మంతనాలు, ఉన్నత వైద్యాధికారులు ఏ రకంగా ఈమెతో మంతనాలు జరుపుతున్నారు, మరి ఈ సమస్యని సొమ్ము చేసుకునే రకంగా వాళ్ళు ఇవాళ వ్యవహరిస్తున్నారు అనేది అర్థమవుతుంది. వీళ్ళు ఇదే వీళ్ళు ఇదే ఈ రకంగా వ్యవహరిస్తే భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ రూపొందించుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సిజేరియన్ చేస్తే డబ్బులు తీసుకుంటుందా?
తీసుకుంటుంది.
చెప్పాలా?
మరి ఇక్కడ జనరల్ హాస్పిటల్కి వచ్చిన కాన్పుకు వచ్చినటువంటి నిరుపేదలతో మగ పిల్లోడైతే ఒక రేటు, ఆడబిడ్డ అయితే ఒక రేటు వసూలు చేసే పరిస్థితులు ఇవాళ ఈ జనరల్ హాస్పిటల్లో దాపరించాయి. ఈ పరిస్థితి పోవాలి. ఈ పరిస్థితి పోవాలంటే డాక్టర్ మైత్రేయని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. డాక్టర్ మైత్రేయని సస్పెండ్ చేసిన అనంతరం ఇక్కడ వేరే ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గొప్ప సూపరింటెండెంట్ని ఇక్కడ రావాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాజీవ్, ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.